ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సామెతలు పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఒకని హృదయములోని విచారము దాన్ని కృంగచేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. గమనించాలి, మన యొక్క జీవితంలో ఎన్నో సమస్యలను బట్టి, బాధలను బట్టి మన హృదయము ఎంతగానో విచారములో కృంగిపోవడం మన నిజ జీవితంలో మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి పరిస్థితులలో దయగల మాట దాన్ని సంతోషపెట్టును. నిజమే, అలా కృంగిపోయిన పరిస్థితులలో వెంటనే పరిశుద్ధ గ్రంథాన్ని మనము జ్ఞాపకానికి తెచ్చుకొని ఆ గ్రంథము దగ్గరికి మనం వెళ్ళి ఎప్పుడైతే దాన్ని చదవడం ప్రారంభించడం జరుగుతుందో తప్పనిసరిగా దేవుని యొక్క మాటలు ఎన్నో మనకు ఆదరణ కలిగించగలుగుతాయి. అందుకే బైబిల్ చెబుతుంది కదా, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మదిని కలిగించుచున్నది అని దావీదు రాజు చక్కగా తాను పాడినట్లుగా కీర్తన నూట పంతొమ్మిది యాభైలో మనము చూడగలము కదా. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, లేఖనాలు మన బాధలో మనకెంతో ఆదరణ అనుగ్రహించుచుంటున్నవి అన్న విషయం మరిచిపోకూడదు. పరిశుద్ధ గ్రంథమంతటా మన ప్రియ ప్రభువు అనుగ్రహించు సలహాలు, వాగ్దానాలు ఎంతగానో మనలను ఓదార్చుచూ ఉంటున్నాయి అన్న విషయం మనము మరిచిపోకూడదు. చావటానికి సిద్ధంగా ఉన్నటువంటి కుమారుని ఇంటిలో విడిచిపెట్టి తండ్రి ఎంతగానో చింతపడిపోతూ ఉంటున్నాడు. అలా తన బిడ్డ విషయములో చింత కలిగిన బిడ్డ తండ్రి అనేటువంటి వాడు ప్రభువు దగ్గరికి రాగలిగి ప్రభువుకు తాను మొరపెట్టుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే తను కన్నీటితో ప్రభువు దగ్గరికి రావడం జరగలిగాదో తండ్రి అతని చూచి ఈ విధంగా చెప్పడం జరుగుతున్నది, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని. యోహాను సువార్త నాలుగు యాభై ఆ మీదట చదువుకొనండి. ఎంత ఆదరణ అనుగ్రహించు మాటలివి.
చింత తొలగిపోయాది, కుమారుడు బ్రతికిపోగలిగాడు. ఆ రోజుల్లో ఉన్న దేవుడే ఈ రోజు ఉన్న దేవుడు. ఆ రోజున అద్భుతములు చేసిన దేవుడే ఈ రోజు కూడా నీలో నీ కుటుంబములో దేవుడు అద్భుతములు చేసి చింతని తొలగించి దేవుడు నీకెంతో మనకెంతో సంతోషాన్ని కలిగించినటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఎక్కడ కానీ చింతలు కృంగచేయునప్పుడు మనం ఎక్కడ కానీ అధైర్యపడేటువంటి వ్యక్తులుగా మనము ఉండకూడదు. మన దేవుడు మనను ఓదార్చేటువంటి దేవుడు. ఆయన మనలను విడిపించేవాడు, స్వస్థపరిచేవాడు, ఆశీర్వాదకరమైన కార్యాలు చేయనటువంటి వాడు. లోకులు అనేకులు మనకు ఆదరణ మాటలు చెప్పవచ్చు, కానీ వారి సమస్యలను మాత్రం పరిష్కరించలేరు. అయితే క్రీస్తు ఆదరణ అనుగ్రహించు దేవుడుగా మాత్రమే కాక సమస్యలను పరిష్కరించుటకు మన దేవాతి దేవుడు బలవంతుడై ఉంటున్నాడు అన్న విషయం మనం మరిచిపోకూడదు. మన చింతలను వ్రేళ్లతో సహా లాగి వేయువాడు మన దేవుడు. ధైర్యాన్ని కలిగి ఉండాలి. అయితే వాక్య ప్రకారంగా మనం చూడగలిగితే చింతకు ఏది విరుగుడు అంటే ప్రభువుని స్తుతించడం. ఆయన స్తుతించినప్పుడు ఆయన మన మధ్యకు దిగిరావడం జరుగుతుంది. ప్రేమామయుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క హస్తం మన కన్నిటిని యావత్తు కూడా తుడిచివేయడం అనేది జరగగలుగుతుంది. అందుకే మనము స్తుతిస్తూ ఉండగలిగితే మన హృదయం వికసిస్తూ ఉండగలుగుతుంది. మన ఆత్మ ఆనందముతో పాడుచు చింత అనేటువంటి కారు మబ్బులు వెంటనే తొలగిపోయేటట్టుగా చేయడం అనేది జరగగలుగుతుంది. అందుకే పాడాలి, అందుకే స్తుతించాలి, దైవ వాక్యాన్ని కూడా ధ్యానం చేయాలి. సామెతలు పదిహేను పదమూడులో సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును. సామెతలు పదిహేను పదిహేనులో సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. సామెతలు పదిహేడు ఇరవై రెండులో చూడగలిగితే సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము అని. ఇటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు మనము చదువుటను బట్టి ఇవన్నీ కూడా మనకు జ్ఞాపకానికి రాగలిగాయి అంటే నిజముగా దేవుడు మనల్ని ఆదరించటానికి, ఇటువంటి బలమైనటువంటి మాటలు దేవుడు తెలియపరచగలిగాడని విశ్వాసం మనలో కూడా పెరగడం అనేది జరగగలుగుతుంది. పరిశుద్ధుడైన పౌలు యొక్క జీవితంలో కూడా అంతే. ఎంతో అతని జీవితంలో కూడా మానసికంగా కృంగిపోయి నలిగిపోయి చింతించిన రోజులు ఎన్నో ఉంటున్నాయి. అయిననూ కూడా దేవుని యొక్క కృప తన మీద ఉండుటను బట్టి ఎంతగానో ఆదరించబడడం అనేటువంటిది మనము చూడగలం. ఈ సమయమందు ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఏ పరిస్థితుల్లోనైనా మన జీవితం సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి. అప్పుడే చింతలనేవి ఏవి కూడా సమీపించవు. దైవవాక్యం మనకు ఆ విధంగా తెలియపరుస్తూ ఉన్నది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు తండ్రి. దేవా, మా జీవితంలో ప్రభువ, మా హృదయం ఒక్కొక్కసారి కృంగిపోయిన పరిస్థితుల్లో ఉండడం, దయగలిగిన మీ మాటలు మాకెంతో ఆదరణ కలిగించడం ఇదివరకు జరగగలిగాయి. ఇక జీవిత భవిష్యత్తులో తండ్రి ఎన్ని వచ్చినప్పటికీ కూడా మీ లేఖనాలను చక్కగా చదువుకుంటూ, ఆ చదవబడినటువంటి నా తండ్రి మీ వాక్యం ద్వారా ఆదరణ పొందుకుంటూ ధైర్యంతో మీ ముందుకు వెళ్ళటానికి కృప మా అందరి ఎడల కూడా మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.